చూడండి,
నీవు లేచి
దేవుడు మనకు ఒక సలహా ఇస్తున్నాడు. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయము కుమ్మరించుము.
మొదటి మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల
నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
ప్రాణము కొరకు చేతులను ఆయన తట్టు ఎత్తుము.
దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆ ప్రభు తట్టు ఎత్తమంటున్నాడు. మన పిల్లలు సురక్షితంగా ఉండాలంటే, మన పిల్లలు క్షేమంగా ఉండాలంటే, మన పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే మనల్ని ఏం చేయమంటున్నాడు? నీవు రేయి మొదటి జామున లేచి. ఎప్పుడు లేగాలంటండి? కొంతమంది తెల్లారి 7 అయినా లేగరు, 8 అయినా లేగరు. జీవము కలిగిన దేవుడు మనకు ఒక సలహా ఇస్తున్నాడు. మన మేలు కోసమే ఒక సలహా ఇస్తున్నాడు. మన యొక్క క్షేమం కోసమే మనల్ని ప్రేమించిన తండ్రి మనకు ఒక సలహా ఇస్తున్నాడు. ఈనాడు దేవుని సలహాలు చాలా మందికి పనికిరావు. వ్యర్థమైన పనులు చేసి, పనికి మాలిన పనులు చేసి వచ్చే ఆశీర్వాదాలు కూడా పోగొడుతున్నారు ఈనాడు ప్రజలు. ఇలాంటి వాళ్ళు వచ్చే ఆశీర్వాదాలు పోగొడుతున్నారు, వచ్చే దీవెన పోగొడుతున్నారు, జరిగే కార్యాలు జరగకుండా చేస్తున్నారు. కారణం వ్యర్థమైన పనులు చేసి. వ్యర్థము కాని పని ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ఏనాటికి వ్యర్థము కాదు. ప్రార్థన నిష్ప్రయోజనము కాదు. చూడండి దేవుని పిల్లలారా, అన్నా ప్రార్థించి ఆమె యొక్క అవమానాన్ని తొలగించుకుంది, ఆమె యొక్క నిందను తొలగించుకుంది, ఆమె యొక్క ఆశను నెరవేర్చుకుంది. ప్రార్థన ద్వారా లేనిది పొందుకుంది. ప్రార్థన ద్వారా గొడ్డుతనం పోయి సిగిరించే ఫలాన్ని పొందుకుంది కేవలం ప్రార్థన ద్వారా అన్న. అలాంటి ప్రార్థన చేయటం మానేసి చాలా మంది పనికి మాలిన పనులు చేసి దేవుని ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్నారు. అందుకే రాత్రి నీకు నాకు మనందరికీ ఆయన ఇచ్చిన సలహా ఏమిటంటే, నా కుమారుడా, నా కుమారి, నీ పిల్లలు క్షేమంగా ఉండాలంటే, నీ పిల్లలు ఆరోగ్యవంతులు ఉండాలంటే, నీ పిల్లలు బలవంతులుగా ఉండాలంటే, నీ పిల్లలు నీ కళ్ళ ముందు ఒలివ మొక్కల వలె ఎదగాలంటే నీవు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును ప్రభు సన్నిధిలో కుమ్మరించు. కుండలో ఉన్న నీళ్ళు ఎలాగ కుమ్మరిస్తామో, కూజాలో ఉన్న బిందెలో ఉన్న నీళ్ళు ఎలాగ కుమ్మరిస్తామో, అలాగే ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించాలి. నువ్వు రేయి మొదటి జాము లేచి మొర్రపెట్టు, ప్రార్థన చేయమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేయమంటున్నారు? ప్రార్థన చేయమంటున్నాడు. నీకేదైనా సమస్య ఉందా? నీకేదైనా ఇబ్బంది ఉందా? నీకేదైనా బాధ ఉందా? నీకేదైనా రోగం ఉందా? నీకేదైనా కొరత ఉందా? అయితే నీవు రేయి మొదటి జామున లేచి మొర్రపెట్టు. మొర్రపెట్టడం అంటే ప్రార్థన చేయటం. దేవునికి మన విన్నపాలు చెప్పుకోవాలి. దేనిని గురించి భయపడకూడదు, దిగులు పడకూడదు. ప్రార్థనా విజ్ఞాపనముల చేత మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి అని అపోస్తులైన పౌలు భక్తుల ద్వారా దేవుని పిల్లలారా ఫిలిప్పీ సంఘానికి తెలియజేశారు. మీకే కొరత ఉన్నా, మీకే సమస్య ఉన్నా, మీకే రోగం ఉన్నా, మీకే బాధ ఉన్నా మీరు దేవునికి చెప్పుకోనండి. ఎవరికంటండి? దెయ్యానికి చెప్పుకోలేదు, దేవునికి చెప్పుకోవాలి. దెయ్యమైతే కీడు చేస్తుంది, సాతానైతే హాని చేస్తాడు, దురాత్మ అయితే నష్టం చేస్తుంది. కానీ దేవుడు మేలు చేస్తాడు, దేవుడు ఉపకారం చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. అందుకంటున్నాడు ఇక్కడ విలాప వాక్యాల్లో యిర్మీయా ప్రవక్త ద్వారా రాయించిన గ్రంథములో, నీవు రేయి మొదటి జామున లేచి మొర్రపెట్టు. ఏం చేయాలంటమ్మా? ఆ పని పని చేసుకోవడం కాదు, ముందు దేవునికి ప్రార్థన చేయి. ఎందుకోసం? నీ పసి పిల్లలు క్షేమంగా ఉండటానికి, నీ పిల్లలు సురక్షితంగా ఉండాలంటే, నీ కళ్ళ ముందు నీ పిల్లలు ఆరోగ్యవంతులు ఉండాలంటే, తల్లివైన నీవు, తండ్రివైన నీవు రేయి మొదటి జామున లేచి దేవునికి మొర్ర పెట్టాలి. దేవునికి స్తోత్రం చెబుతాం.
హల్లెలూయా.
ఎంతోమంది ఈ అనుభవంలో ఉన్నారండి. ప్రార్థన చేసే అనుభవంలో ఎంతమంది ఉన్నారు? మా పిల్లలు క్షేమంగా ఉండాలంటారు, మా పిల్లలు సురక్షితంగా ఉండాలంటారు. మరి దేవుడిచ్చే సలహా పాటించకపోతే ఎవడో పనికి మాలోడు ఇచ్చే సలహా పాటిస్తావు, డబ్బుల కోసం ఆశించేవాడు ఇచ్చే సలహా పాటిస్తావు, లోక సంబంధమైన వాటిని పాటిస్తావు, అనుసరిస్తావు. కానీ సజీవుడైన దేవుడిచ్చే సలహా నువ్వు పాటించనందువలన, అనుసరించనందువలన నీ ఇంట్లో నష్టాలు జరుగుతున్నాయి, నీ ఇంట్లో కష్టాలు జరుగుతున్నాయి, నీ ఒంట్లో రోగాలు ఏలుబడి చేస్తున్నాయి. అందుకే ఈ రాత్రి నీకు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, నా కుమారుడా, నా కుమారి, నీవైనా నీ పిల్లలైనా సురక్షితంగా ఉండాలంటే రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థన పాపాలను క్షమిస్తుంది, ప్రార్థన ప్రమాదాలను తప్పిస్తుంది, ప్రార్థన కీడు రాకుండా నిర్మూలన చేస్తుంది. కనుక ప్రార్థన చేయండి అన్నాడు. ఈనాడు ప్రార్థన చేయట్లా, పాపం చేస్తున్నారు. దేవుని మాట వింట్లా, సాతాను మాట వింటున్నారు. దేవుడు చెప్పింది చేయట్లా, మనుషులు చెప్పింది చేస్తున్నారు. అదే పాపం. దేవుడు ఏం చెప్పాడు? నీ పసి పిల్లల ప్రాణము కోసం ఆయన తట్టు నీ చేతులు చాపు. చేతులు చాపి ప్రభువా నా పిల్లలను కాపాడని అడుగు, ప్రభువా నా పిల్లలను రక్షించని అడుగు. చేతులు చాపి ప్రభువా నా పిల్లలకు మంచి ఆరోగ్యం ఇయ్యని అడుగు, ప్రభువా నా పిల్లలకు మంచి చదువులో జ్ఞానం ఇయ్యి ప్రభువా అని అడుగు. ఆయన ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కొరతలు తీర్చే దేవుడు, నీ సమస్యలు తొలగించే దేవుడు, నీ ఇబ్బందులు నిర్మూలన చేసే దేవుడు మనకున్నాడు. కనుక ఈ రాత్రి దైవజనుగా తెలియజేస్తున్నాను, నీకే సమస్య ఉన్నా, నీకే ఇబ్బంది ఉన్నా, నీకే బాధ ఉన్నా, నీ మరి దేవుని ప్రజలారా ఏ రోగాలతో నలిగిపోతూ కుమిలిపోతూ ఉన్నా, నీవైనా నేనైనా చేయవలసిన పని ఒకటి, రేయి మొదటి జామున లేచి దేవునికి మొర్ర పెట్టడం నేర్చుకోవాలి. రేయి మొదటి జామున లేచి దేవునికి నీ సమస్య చెప్పుకోవటం నేర్చుకోవాలి. ఏ బంధువు చెప్పుకున్నా, ఏ తోబుట్టుకు చెప్పుకున్నా, ఏ ఇరుగు పొరుగు వారికి చెప్పుకున్న ఉపయోగం లేదని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేస్తుండగా నీవు దేవునికి చెప్పుకునే.